నమస్తే, welcome to dot news. T D P Janasena కూటమి ముక్కలు కాబోతుందా? కూటమితో కలిసేందుకు బీజేపీ సిద్ధంగా లేదా? tdp నుంచి పవన్ను దూరం చేసేందుకు బీజేపీ ప్లాన్ వేస్తోందా? తాజా రాజకీయ పరిణామాలు చూస్తుంటే అదే జరిగేలా కనిపిస్తోంది. అధికార దాహంతో ఉన్న chandrababu ఎలాగైనా గెలిచేందుకు అన్ని పార్టీలతో దోస్తీకి సిద్ధమవుతున్నారు. అయితే chandrababu మోసాల చిట్టా మొత్తం తెలుసుకున్న బీజేపీ ఆయన్ను ఏమాత్రం దగ్గరికి రానివ్వడం లేదు. ఇప్పటికే బీజేపీతో పొత్తులో ఉన్న పవన్ను సైతం chandrababu తన వైపు లాగేసుకున్నారు. ఈ ఘటనలతో బీజేపీ సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే chandrababuకు బుద్ధి చెప్పే ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. ఇక పవన్కు కేంద్ర మంత్రి ఆఫర్ చేసి టీడీపీని ఒంటరి చేయాలనే బీజేపీ భావిస్తోందని జోరుగా ప్రచారం జరుగుతోంది. టీడీపీతో ఉన్న పవన్ను chandrababuకు దూరంగా జరిపేందుకు బీజేపీ నయా ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఏపీ రాజకీయాలలో కొత్త స్కెచ్ సిద్ధం చేస్తోంది. మిత్రపక్షంగా ఉన్న పవన్ను వదులుకునే స్థితిలో బీజేపీ లేదు. జనసేనతో మైత్రికి ప్రాధాన్యత ఇస్తోంది. దీని ద్వారా తమ ఎదుగుదలకు మార్గం సుగమం అవుతుందని భావిస్తోంది బీజేపీ. ఏపీలో పవన్ కళ్యాణ్తో రాజకీయ బంధం కొనసాగించాలని బీజేపీ భావిస్తోంది. ఇందుకోసం భారీ ఆఫర్ సిద్ధం చేసింది. పార్టీ ముఖ్య నేతలు రంగంలోకి దిగుతున్నారు. బీజేపీ డిమాండ్లను పవన్ అంగీకరిస్తే త్వరలోనే కీలక పదవి ఇచ్చేందుకు బీజేపీ సిద్ధంగా ఉందని విశ్వసనీయ సమాచారం. ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు తమ టార్గెట్గా బీజేపీ చెబుతోంది. ఇందుకోసం ముందస్తుగానే వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. ఏపీలో ఇప్పటికే టీడీపీకి పవన్ కళ్యాణ్తో పొత్తు కొనసాగుతోంది. వచ్చే ఎన్నికల్లో పవన్తో కలిసి పోటీ చేస్తామని బీజేపీ నేతలు పదే పదే చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగు తరహాలోనే తిరిగి మూడు పార్టీల పొత్తు janasena tdp కోరుకుంటున్నాయి. బీజేపీ ససేమిరా అంటోంది. ఈ సమయంలో పవన్కు రాష్ట్రంలో మరింత పట్టు పెరిగేలా నిర్ణయాలు తీసుకునే అధికారం ఇవ్వాలని భావిస్తోంది. అందుకోసం కేంద్ర కేబినెట్లో అవకాశం ఇవ్వాలని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే పవన్ కూడా కేంద్రం ఆఫర్కు సుముఖత చూపే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్టు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఎందుకంటే tdp జనసేన కూటమితో బీజేపీ కలిసే అవకాశాలు కనిపించడం లేదు. ఇక టీడీపీతో కలిసి జనసేన ప్రభుత్వం ఏర్పాటు సాధ్యం కాదనేది పవన్ కూడా తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి వీస్తున్న తరుణంలో టీడీపీతో పొత్తులో ఉండేదానికంటే కేంద్రంలో మరోసారి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్న బీజేపీతోనే పొత్తు పెట్టుకోవడం బెటర్ అని పవన్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి పవన్ బీజేపీ ఆఫర్కు ఓకే చెబితే రాష్ట్రంలో tdp కనుమరుగవడం ఖాయంగా కనిపిస్తోంది.
Please subscribe Dot News.